సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. మిథున రాశి వారికి భాగ్యము కలుగుటకు, అంటే ధనాభివృద్ధి కలుగుటకు, భాగ్యం అంటే అర్థమైంది లక్. ఈ యొక్క జాతక చక్రంలో తీసుకున్నట్లయితే 9, 10, 11 స్థానాలను గమనించినట్లయితే 2, 9, 10, 11 భాగ్యము, రాజ్యస్థానము, లాభస్థానము, ధనస్థానం. ఈ యొక్క భాగ్యస్థానం యాక్టివేట్ అయితే అంటే లక్ కలిసి రావడం అంటాం. ఇప్పుడు మనకు ప్రతిదీ లక్కే కదండి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మనకు వివాహం కావాలన్నా, లేదా సంతానం కలగాలన్నా, లేదా ఎగ్జామ్స్లో మంచిగా పాస్ అవ్వాలన్నా, లేదా మనకు ఉద్యోగం రావాలన్నా, సొంత ఇల్లు కావాలన్నా, లేదా ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా, లేదా వ్యాపారంలో అభివృద్ధి కావాలన్నా, ఇలా ప్రతిదీ తీసుకుంటే ఒక లక్ అనేది మనకు అవసరం అవుతుంది. ఈ లక్ అనే దానికోసము మనం చేసేటువంటి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలకి ఈ లక్ అనేది మీకు ఎలా ఉంటుందో మీకు క్లియర్గా చెప్తాను. లక్ యాక్టివేట్ అవ్వడం అంటే ఏదో ఒక్కసారి యాక్టివేట్ అయిపోతే సరిపోదు కదా. ఇప్పుడు ఉదాహరణకి ఒక లక్ వచ్చింది, ఒక 10,000 లక్గా 10,000 వచ్చింది. ఆ ఒక్కరోజు వస్తే సరిపోయిందా? కాదు కదా. మనకు రెగ్యులర్గా ప్రతిరోజు ప్రతి విషయంలోనూ కలిసి రావడం అనేది ఉండాలి కదా. దీన్ని కలిసి రావడం అంటాం కదా. అలా కలిసి రావడం అనేది ఉండాలి కదా. సో ఇలా కలిసి రావాలి అంటే ఏం చేయాలి? ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలుగుతారు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. మిథున రాశి వారికి లక్ ఇచ్చేటువంటిది ప్రదేశం ఏంటంటే, ఎటువంటి దేవాలయాలు వీళ్ళకి లక్కును తీసుకొని వస్తాయంటే నది ఒడ్డున ఉండేటువంటి దేవాలయాలు, లేదా సముద్రపు ఒడ్డున ఉండేటువంటి దేవాలయాలు. అంటే వీలైనంత వరకు సముద్రముఖంగా ఉంటే ఇంకా మరి మంచి. ఇప్పుడు పూరి జగన్నాథ స్వామి కాశీలో కావచ్చు, ఇలా నదీ ప్రవాహానికి ఆనుకొని ఉండేటువంటి, లేదా మన రాష్ట్రాల్లో చూసుకుంటే దుర్గాదేవి, ఇలా ఎవరైనా కావచ్చు. చాలా దగ్గరలో మనకు ఉంటుంది నదీ ప్రవాహాలకి మధ్యలోనే దరిదాపులో చాలా. ఏ దేవతామూర్తి ఉన్నారనేది పక్కన పెట్టండి, నదీ ప్రవాహానికి ఆనుకొని ఉండేటువంటి దేవాలయము మిథున రాశి వారికి భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేస్తుంది, ధనస్థానాన్ని కలిగిస్తుంది. ఇటువంటి దేవాలయాలకి దర్శనం చేసుకోవడము, అక్కడ సేవ చేయడము, ఇలాంటి కార్యక్రమాల ద్వారా వీళ్ళకి భాగ్యస్థానం యాక్టివేషన్ అనేది జరుగుతుంది. మరొకటి, ఇంట్లో కలిసి స్థాపన చేసి పూజ చేసుకోవడము. సహజంగా మనము నవరాత్రుల్లోనో లేదంటే ఏదైనా ఒక అకేషన్ అప్పుడు మాత్రమే కలశ స్థాపన అనేది చేస్తూ ఉంటాం. అలా కాకుండా చిత్రపటాలతో పూజ చేయడం అనేది ఒక విధానం, లేదా విగ్రహాలతో పూజ చేయడం అనేది ఒక విధానం. కానీ ముఖ్యంగా మిథున రాశి వారికి కలిశాన్ని పూజ చేయడం అనేది చాలా గొప్పగా రాణిస్తుంది. ఈ యొక్క కలిశంతో పూజ చేయడము, కలిశాన్ని పూజ చేయడము అంటే ఈ కలిశాన్ని ఎలా పూజ చేయాలి, ఇది అందరికీ తెలిసింది. కలిశ పూజా విధానం అనేది అందరికీ తెలిసిందే. లేదు మీ ఇష్టదైవం కావచ్చు, లేదంటే ఇంకా గొప్పగా చెప్పాలంటే మీ గృహదేవత కావచ్చు. ఈ ఇద్దరిలో ఎవరైనా సరే మీ ఊర్లో మీకు దగ్గరలో ఉన్న పంతులు గారిని లేదా మీరే ఆవాహన చేసుకోవచ్చు, లేదా మీ పంతులు గారిని పిలిచైనా సరే, స్వామి ఒకసారి రాండి స్వామి, మా ఏదైనా కలిసి స్థాపన చేయండి మా ఇంట్లో అంటే ఖచ్చితంగా చేసిపోతారు. అలా ఒక కలిశాన్ని స్థాపించుకొని ఆ కలిశానికి రెగ్యులర్గా పూజ చేయగలిగితే, అంటే ఆ కలిశమే సాక్షాత్ మీ ఇష్టదైవము లేదా మీ గృహదేవతగా భావన చేసి ఆ కలిశంలో ఆవాహన చేసుకొని పూజ చేయడం అనేది చాలా గొప్పగా రాణిస్తుంది. వీరికి గొప్ప అదృష్ట యోగాన్ని తీసుకొని వస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు ఎండాకాలం రాబోతుంది. ఇలా ఎండాకాలంలో ఇప్పుడు జనరల్గా ఈ దాన్ని ఏమంటారంటే చలివేంద్ర అంటారు. అంటే నీళ్లు ఇస్తుంటారు కదా, కొన్ని దగ్గర కుండలు పెట్టి నీళ్లు ఫ్రీగా నీళ్లు అందిస్తుంటారు. అలాంటి దగ్గర మీకు వీలైతే ఒకరోజు మీరే పెట్టగలిగితే సంతోషం, లేదండి మాకు అంత శక్తి లేదంటారా, అక్కడికి అయ్యే నీళ్ళ ఖర్చు ఏదైతే ఉంటుందో, లేదా అక్కడ నీళ్ళ ఖర్చులో ఒక రోజుకో 2 రోజులకో లేదా వారానికి ఒక రోజు ఖర్చు మీరు తీసుకోండి. అంటే వాటర్ క్యాన్స్ తీసుకొని వచ్చి పోయాలి కదా, 20 రూపాయలు 30 రూపాయలు అవుతుంది. ఒక వారం రోజులు వాటర్ can డబ్బులు ఈ కుండలకి అయ్యే ఖర్చు నాదని చెప్పండి. ఆ వారం రోజుల పాటు మీరు దానికి సంబంధించినటువంటి నీళ్ళ ఖర్చును మీరు తీసుకోండి. అలా నీళ్ళని పంపిణీ చేయడం ద్వారా 10 మందికి దాంట్లో అలాంటి కార్యక్రమాలలో మీరు పాల్గొనడం ద్వారా చాలా గొప్పగా యోగం ధనస్థానం అనేది యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన ఫ్రెండ్స్తో పోతూ ఉంటాం, అక్కడ బయట అలా తిరుగుతూ, బయట ఎక్కడికైనా ఇప్పుడు జాబ్ చేస్తున్నాం లేదా షాప్లో ఉన్నాము, బాబా అట్లా అటు దాకా పోయి చూద్దామంటాం. అలా పోయినప్పుడు టీ తాగుతాం, టీయో కాఫీ ఏదో సంథింగ్ తాగుతాం కదా. అలా తాగేటప్పుడు ఆ టీ డబ్బులు ఖచ్చితంగా మీరే పే చేయండి. ఆ చాయ్ కావచ్చు, కాఫీ కావచ్చు, మిగతా ఇంకేదైనా బిస్కెట్లు వాళ్ళు తీసుకుంటే బిస్కెట్స్, ఇంకోటి ఇంకోటి తీసుకుంటే వాళ్ళు ఇచ్చుకోండి. కానీ మీ ఫ్రెండ్స్తో వెళ్ళేటప్పుడు మాత్రము మిథున రాశి లేదా లగ్నం వారు మీ ఫ్రెండ్స్కి అయ్యేటువంటి టీ ఖర్చు ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా మీరే పే చేసేటట్టుగా చూసుకోండి. అది మీకు తెలియకుండా ఎంతగానో భాగ్యస్థానాన్ని యాక్టివేట్ చేస్తుంది.
కాబట్టి వీలైనంత వరకు టీ ఖర్చు అనేది మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కోనేటిలో ఉండేటువంటి చేపలకి ఫుడ్ వేయడము, దేవాలయాల కాడ కోనేరులు ఉంటాయి కదా, అలాంటి కోనేరులలో చేపలు ఉంటాయి. మీరు దేవాలయ దర్శనానికి వెళ్ళేటప్పుడు పోయేటప్పుడు ఒక బొరుగుల ప్యాకెట్ తీసుకెళ్ళండి. కొబ్బరికాయ పూజా సామాగ్రి తీసుకెళ్తాం, దాంతోపాటు ఒక బొరుగుల ప్యాకెట్ ఎంత అవుతుందో ఒక 10 రూపాయలు 20 రూపాయలు అవుతుంది, తీసుకెళ్ళండి. అక్కడ స్వామివారిని దర్శనం చేసుకుని మీ పూజా కార్యక్రమాలన్నీ అయిన తర్వాత అక్కడ కోనేటిలో ఉండేటువంటి వాటికి ఆహారం ఇచ్చి చూడండి. చాలా గొప్పగా యోగం అనేది యాక్టివేట్ అవుతుంది. మనం చేసే చిన్న చిన్న పనులే, కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏదో ఒక్కసారి చేసామా రెండుసార్లు చేసామా అనేది కాదు, ఇది ఒక లైఫ్ స్టైల్గా ఉండాలి. అంటే ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మన ఇంట్లో మిథున రాశి లేదా మిథున లగ్నంలో ఉండేటువంటి వారు ఉన్నారు. మీరు ఇంట్లో కలిసం అనేది రెగ్యులర్గా ఉండాలి. కలిసానికి ప్రతిరోజు పూజ చేయాలి. ఎలా పూజ చేయాలి? మీ ఇష్టం వచ్చినట్టు పూజ చేసుకోండి, కానీ మీ భావన అక్కడ కలిసంలో ఉండేటువంటి మీరు ఎవరైతే ఆవాహన చేస్తున్నారో ఆ ఆవాహన దేవత అక్కడ కలిసంలో ఉందనే భావన ఉంటే చాలు. ఇంకా పూజా విధానాలు మీ పంతులు గారు చెప్తారు, అది వేరే విషయం. అదేవిధంగా ఎండాకాలంలో ఇక్కడ మనస్ఫూర్తిగా చేయాలి. ఇక్కడ మీరు తూతూ మంత్రంగానో లేదా నేను చెప్పానని చెప్పేసో లేదా ఇంకోటి అనేసో ఒక వారం రోజులు అని చెప్పి చెప్పారు కదా, ఒక 3 రోజులు చేస్తాం లేక 2 రోజులు చేసిన తర్వాత సరిపోతుంది. మనస్ఫూర్తిగా ఎప్పుడైతే మనం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ రాగలుగుతామో ఆటోమేటిక్గా మీకు ధనస్థానము, భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానాలు యాక్టివేట్ అవుతాయి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చబడతాయి. మీకు కావాల్సినవన్నీ కూడాను మీ చేతికి అంది రావడం అనేది జరుగుతుంది. వినడానికి చాలా సింపుల్గానే అనిపిస్తాయి, కానీ చాలా గొప్ప ఫలితం అనేది దక్కుతుంది మనస్ఫూర్తిగా చేయగలిగితే. వీడియో కానీ మీకు అర్థమయ్యేటట్టు చెప్పాననే భావిస్తూ ఉన్నాను, మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిథున్ రాశి వారికి పార్ట్ 2 అని, అదేవిధంగా భాగ్యస్థానం యాక్టివేట్ అయ్యేదానికి పార్ట్ 2 కూడా వీడియో ఇంకోటి రిలీజ్ చేస్తాం త్వరలోనే, అది కూడా గమనించగలుగుతారు. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సాయిరామ్.